నెల్లూరు బారాషాహీద్ దర్గా వద్ద రొట్టెల పండుగ కోలాహలంగా మొదలైంది. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశ విదేశాల నుంచి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అధికార యంత్రాంగం విస్తృత ఏర్పాట్లు చేసింది. దర్గా ఆవరణలో షెల్టర్లు, స్నానపు గదులు, వైద్య శిబిరాలతో పాటు తాగునీటి వసతి ఏర్పాటు చేసింది. వర్షం వస్తే ఇబ్బంది పడకుండా అధికారులు కళ్యాణ మండపాలను సిద్ధం చేశారు. ఏర్పాట్లను మంత్రి నారాయణ, ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. బుధవారం నుంచి పండుగ ప్రారంభం కానున్నప్పటికీ 2 రోజుల ముందు నుంచే భక్తుల సందడి మొదలైంది. ప్రభుత్వ ఏర్పాట్లు సంతృప్తికరంగా ఉన్నాయంటూ భక్తులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఇలా ఇంతకుముందు నీళ్ళు గీళ్ళు ఏం లేదు. ఇప్పుడు నీళ్ళు గీళ్ళు అన్ని మంచిగానే ఉన్నది. దర్గా కూడా బాగా మంచిగా కనబడుతుంది. మళ్ళీ ఒక్కసారి వచ్చిపోదాం అనుకుంటున్నాం. మా ఇంటి పక్కల్లో కూడా తీసుకొని వచ్చినాం.
4 ఇయర్స్ నుంచి వస్తున్నాము. పర్వాలేదు, చాలా చాలా అందరిది కోరికలు తీరాలని మాకు కూడా ఆశ ఉంది. మాకు కూడా ఒక 2-3 కోరికల కోసం వచ్చినాం, అయ్యింది. చాలా మంచిగా ఉంది. ఇక్కడ గవర్నమెంట్ కూడా చాలా హెల్ప్ చేస్తున్నారు. ఇంత మందిలు లక్షల లక్షలు మందులు అంటే చాలా మంచిగా ఉంది.
సొందల మాలి 17, 18 వచ్చి గంధం ఉత్సవం, 19 వచ్చి రొట్టెల పండగ, 20 వచ్చి తైలత్ పాతె, 21 వచ్చి ముగింపు సభ. 35 లక్షలు 40 లక్షల దాకా రావచ్చు ఈ సంవత్సరం. ఇప్పటికే 5 రోజుల నుంచి వచ్చేస్తుండే భక్తులు. ఇవన్నీ ఎత్తుకున్నా కానీ 40 లక్షలు దాటద్దు అనుకుంటున్నాం మేము. 7 ఫంక్షన్ హాల్ బుక్ చేశారు. చరిత్రలో ఈరోజు శ్రీధర్రెడ్డి గారు కానీ గిరిధర్ రెడ్డి గారి చరిత్ర నిలబడిపోతారు. ఈ పండగ ఇంత ఘనంగా జరుపుతుండటం ఇదే మొదటిసారి.